వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ఆయన విగ్రహానికి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని గుర్తు చేశారు. అన్ని వర్గాలకు మేలు చేసిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందన్నారు. మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మనందరికీ దూరమై నేటికి పదహారేళ్లు గడిచినప్పటికీ నేటికి ఆయన ప్రతి పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, రైతు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలతో చెరగని ముద్ర వేశారని గుర్తు చేశారు. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు ఏ పథకం ప్రవేశపెట్టారో చెప్పలేని స్థితిలో ఉన్నారన్నారు.
సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా అంటున్నాడు. మాది నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ అంటున్నారు. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, మళ్ళీ చేస్తున్నా అంటున్నారు. అయితే ఆయన ఒకటి ఆలోచన చేయాలి, రేపు నీ తర్వాత చెప్పుకోనాటికి ఇదిగో ఫలానా పథకం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన పథకమని ఒక్కటంటే ఒక్కటన్నా ఏర్పాటు చేసుకోమని ఆయనకి చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాజశేఖర్ గారు పదహారేళ్ళు అయ్యి చనిపోయినా కూడా ఈ రోజుకి ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొస్తారు. మరి వన్ not eight అంటే రాజశేఖర్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఫీజు రియంబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు. అమ్మఒడి అంటే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తే అమ్మఒడి అంటానే, మీరు ఏ పేరు మార్చినా అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే అంటానే గుర్తించే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఫీజు రియంబర్స్మెంట్ మరి చేయూత కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. మరి చెప్పుకోనాటికి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజుకి ఈ రోజుకి ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా లేదని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎక్కువ కూడా ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడకూడదు. మేము ఒకటి చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాజశేఖర్ దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు పేద ప్రజల కొరకు పరితపించి మేలు చేశారో ఆ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కొనసాగించారు. పేద ప్రజలకి మేలు చేశారు. మళ్ళీ ఆ మేలు జరగాలంటే ప్రజలు ఆలోచన చేయాలి. ఆలోచన ఇప్పటికే మొదలైంది. ఏం తప్పు చేశారో తెలుసుకున్నారు. ఈవీఎంను సగం తప్పు చేస్తే ప్రజలు కూడా పొరపాటు పడ్డారు. మరి వాళ్ళు కూడా గ్రహించారు. ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి మేలు జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాజశేఖర్ రెడ్డి గారికి మరొక్కసారి సూళ్లూరుపేట నియోజకవర్గంలో నుండి పేద ప్రజలందరి తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల తరపున మరి రాజశేఖర్ రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.